నమస్తే, welcome to Eha T V. వివాహానికి ముందు హెచ్ఐవి టెస్టును తప్పనిసరి చేస్తూ గోవా ప్రభుత్వం సరికొత్త నిబంధన తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మేఘాలయ ప్రభుత్వం కూడా ఇప్పుడు గోవా తరహాలోనే ఆ నిబంధన తీసుకురావాలి అని యోచిస్తోంది అని తెలుస్తోంది. దీని ప్రకారం వివాహానికి ముందు అంతా హెచ్ఐవి ఎయిడ్స్ పరీక్ష చేయించుకోవడం తప్పనిసరి చేసే దిశగా మేఘాలయ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అని అంటున్నారు. ఈ మేరకు రాష్ట్ర ఆరోగ్య మంత్రి మాజెల్ అంపారిన్ లింగ్డో వెల్లడించారు. మేఘాలయ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ నివేదిక రాష్ట్రంలో హెచ్ఐవి ఎయిడ్స్ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది అని వెల్లడించింది అన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఈ కొత్త చట్టాన్ని తీసుకురావాలి అని యోచిస్తోంది అంటున్నారు. ఈ నిర్ణయం సమాజానికి ఎంతో మేలు చేస్తుంది అని, సకాలంలో వ్యాధిని గుర్తించడానికి సహకరిస్తుంది అని చెబుతున్నారు. ఇదే సమయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పెస్ట్రోన్ టిన్సోంగ్ తాజాగా హెచ్ఐవి ఎయిడ్స్ కోసం సమగ్ర విధానాన్ని రూపొందించడానికి ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో తూర్పు ఖాసీ హిల్స్ జిల్లా పరిస్థితి గురించి ప్రత్యేకంగా చర్చించినట్లు చెబుతున్నారు. ఈ జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది హెచ్ఐవి పాజిటివ్ గా గుర్తించారు అని, ఇది గత సంవత్సరంతో పోలిస్తే దాదాపు రెట్టింపని చెబుతున్నారు. అయితే వీరిలో పదిహేను వందల ఎనభై ఒక్క మంది మాత్రమే చికిత్స తీసుకుంటున్నారు అని వెల్లడించారు.